ఎస్సీ బీసీల సమస్యలపై నిరంతరం ఉద్యమాలు నిర్వహించిన బహుజన సమాజ్ పార్టీ వ్యవస్థాపకుడు కాన్సీరామ్ వర్ధంతి సందర్భంగా బీసీ కులగణన వెంటనే చేపట్టాలని డిమాండ్ చేస్తూ ఈ నెల తొమ్మిదవ తేదీన విజయవాడలో జరిగే మహాధర్నాకు అన్ని జిల్లాల నుంచి భారీగా తరలి రావాలని బీఎస్పీ జిల్లా అధ్యక్షుడు పట్నాల విజయ్ కుమార్ విజ్ఞప్తి చేశారు. The Rajahmundry press క్లబ్లో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో మహాధర్నా కరపత్రాన్ని పట్నాల విజయ్ కుమార్, బీసీ సంఘాల నాయకుడు సానబోయిన రామారావు ఆవిష్కరించారు. పట్నాల మాట్లాడుతూ కాన్సీరామ్ చేసిన పోరాటం వలనే విపి సింగ్ ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు కల్పించారని అన్నారు. రాజకీయ, విద్య, ఉద్యోగ రంగాల్లో బీసీలు ప్రగతి సాధించాలంటే అసలు వారి సంఖ్య ఎంత ఉందనేది ముందుగా నిర్ధారణకు రావాలని అన్నారు. కులగణన చేపడితే తప్ప బీసీల జనాభా శాతం లెక్క తేలేందుకు అవకాశం లేదన్నారు. కేంద్ర ప్రభుత్వం జాతీయ స్థాయిలో కులగణన నిర్వహించి బీసీలకు జనాభాను బట్టి పార్లమెంట్, అసెంబ్లీలో సీట్లు రిజర్వ్ చేయాలని, రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర స్థాయిలో కులగణన నిర్వహించి స్థానిక సంస్థల్లో నామినేటెడ్ పోస్టుల్లో బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. సానబోయిన రామారావు మాట్లాడుతూ బీసీలకు స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం ఉండే రిజర్వేషన్ను గత ప్రభుత్వం ఇరవై నాలుగు శాతానికి తగ్గించేసిందన్నారు. దీనివల్ల బీసీలకు రావాల్సిన పదవులు కోల్పోవలసి వచ్చిందన్నారు. ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా బీసీలకు జనాభా ప్రాతిపదికన వాటా దక్కడం లేదన్నారు. బీఎస్పీ ఆధ్వర్యంలో జరిగే ఈ ధర్నా కార్యక్రమానికి బీసీలందరూ తరలి రావాలని కోరారు. ఈ సమావేశంలో బీఎస్పీ నాయకులు ఎం శివకుమార్, జుత్తుకు రాజేష్, కొత్తపల్లి శేఖర్, వంశీ తదితరులు పాల్గొన్నారు.
మా బహుజన సమాజ్ పార్టీ వ్యవస్థాపకుడు మానసి మానసి కాన్షీరామ్ గారి వర్ధంతి సందర్భంగా విజయవాడలో ఈ నెల తొమ్మిదో తారీఖునే మహాధర్నా చేపట్టాం. ఈ మహాధర్నా ఉద్దేశం ఏంటంటే బీసీల సమస్యలపై భారతదేశం సమస్య మొత్తం భారతదేశంలో ఉన్న బీసీలని కుల జన గణ చేయాలని చెప్పేసి భారతదేశం మొత్తం కూడా జనాభా లెక్కలు బీసీలకు సంబంధించి జనాభా లెక్కలు చేయాలని చెప్పేసి ప్రధాన లక్ష్యంతో ఈ మహాధర్నా చేపడతాం. ఈ బా ఈ మహాధర్నాన్ని తూర్పుగోదావరిలో ఉన్న బీసీ సోదరులు అత్యధికంగా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ ఈ ప్రెస్ మీట్ జరుగుతుంది. ఎందుకంటే బీసీ సమస్యలపై బహుజన సమాజ్ పార్టీ అవసరం కాన్షీరామ్ గారు ఆయన ఎప్పుడు ఎస్సీ బీసీల సమస్యలపై నిరంతరం పోరాటం చేసేవాడు. ఆ పోరాటం ఫలితమే బీసీలకు ఉన్నప్పుడు ఉద్యోగ రిజర్వేషన్లు ఏమైనా సరే ఇరవై శాతం రిజర్వేషన్ కల్పించడం కావడం కాన్షీరామ్ గారి దయవల్ల వచ్చింది. అది ఆ ఆ దృష్టిలో పెట్టుకుని మళ్ళీ బహుజన సమాజ్ పార్టీ ఈ భారతదేశంలో ఉన్న బీసీల జనాభా లెక్కించమని ఈ మహాధర్నా చేయబడి జరుగుతుంది. ఈ ధర్నాను బీసీ సోదరులంతా అత్యధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయవచ్చు కోరుతున్నాం.
ఎం అసెంబ్లీలో రిజర్వేషన్ లేవు. రాజకీయ రిజర్వేషన్ లేకపోవటం వలన వారు పుంజుకోవడానికి ఏ విధమైనటువంటి అవకాశాలు లేకుండా ఉన్నది.
ఏ రిజర్వేషన్లు అడగాలన్నా జనాభా అనేది ఒక ప్రాతిపదిక ఉండాలనేసి ఈ బీసీ సంఘాలు ఎప్పటి నుంచో గొడవ చేస్తున్నాయి, కానీ అంత సఫలీకృతం అవ్వలేదు. నేటి రోజున మాన్యశ్రీ కాన్షీరామ్ గారి వర్ధంతి సందర్భంగా కాన్షీరామ్ గారి నాయకత్వంలో అభివృద్ధి చెందిన మన బహుజన సమాజ్ పార్టీ వారు చేపట్టినటువంటి కుల జనగణనని వెంటనే, బీసీల యొక్క కుల జనగణనని వెంటనే నిర్వహించాలనేసి ఉద్దేశంతో తొమ్మిదో తారీఖున విజయవాడలో ధర్నా నిర్వహిస్తున్నారు. ఆ ధర్నాకి మా జిల్లాల నుంచి మా బీసీ సోదరులందరూ తరలి రావాలని పిలిపివ్వడానికి ఈ రోజున ఈ పత్రికా విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసాము.